మా తహసీల్దార్ బంజారా, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను ఏ వాటికి గత 3 సంవత్సరాల కంచి చేస్తాను. పోయినసారి 150 ప్యాకెట్లు బుక్ చేసుకున్నా, ఈసారి కూడా మళ్ళీ అంతే బుక్ చేసుకుందామని అడ్వాన్స్ కూడా కట్టినాం. మొలక శాతం బాగుందండి. వేరు వ్యవస్థ కానీ ఏదైనా సరే తాళ్ళు కానీ తాళ్ళు లేకుండా వేరు వ్యవస్థ బాగుంటుంది, తాళ్ళు ఉండదు. మొలక శాతం బాగుంది, కింద నుంచి కొమ్మలు రావడం బాగుంది, అన్నిటికీ ఎక్సలెంట్ బాగుంది. వేరే రకాలతో పోల్చుకుంటే వేరే సీడ్ కంటే ఇది బెటర్, వేసుకోవచ్చు. స్వస్తిక్ తేజ వేసుకోవచ్చు, నమ్మదగిన సీడు. కింద నుంచి సైడ్ కొమ్మలు, బ్రాంచెస్ నీటు, ఆకు కూడా ఎప్పుడు చూసినా కూడా మీద మీద లాడటం బాగుంటుంది, నీట్గా ఉంటుంది, ఇగురు బాగుంటుంది, ముడతలు రావు, చాలా బాగుంటుంది. కానీ వర్షం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, సూపర్గా ఉంది. వర్షం ఎక్కువైనా కూడా ఏం కాదు, సూపర్గా ఉంటుంది. కాయ సైజ్ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే సైజ్ ఉంటుంది. గింజలు కానీ కాటా కానీ కాయ కూడా నీట్గా ఉంటుంది. అంటే చూస్తుంటే చూడబుద్ధి అవుతుంటుంది. ఫస్ట్ అంటే 12 వచ్చింది, ఇప్పుడు ఒక 12 వస్తుంది, అంటే ఇంకో ఉంటుంది, ఇక ఇంకో కొద్దిగా ఉంటుంది. మూడోసారితో క్లోజ్. ఇక తాలు శాతం అంటే కింద ఒక 20 కిలోలు 25 కిలోలు అట్లా ఉంటుంది. మీరు ఇచ్చే 6+ నానో టెక్నాలజీ తోటి మంచి పని చేస్తున్నాయి. ప్రతి వారానికి ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటుంది, ఎట్లుంది తోట ఫోటో పెట్టండి, ఒక తోట అయితేనో కళ్ళ మీద కాయలు పెట్టండి అని, ఏమంది ఎట్లా కొట్టాలో అని వాళ్ళు సజెషన్ ఇస్తారు. అంటే అది కలిపి కొట్టడం కానీ ప్రతిసారి ఈ కంపెనీ వాళ్ళు సార్లు కానీ వాళ్ళ సిస్టర్లు కానీ ఆ టీచర్లు కానీ వాళ్ళు సలహాలు ఇస్తుంటే మంచిగా ఉంది. మొక్క కూడా రెస్పాండ్ బాగా అవుతుంది. మందులు కలిపి కొట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటుంది, బాగుంటుంది. అసలు ఏ సైడ్ కూడా ఇంత కలర్ కనపడలేదు మార్కెట్లో. ఇక జెండా పాటకి ఒక 150 అటు ఇటుగా పోతూనే ఉంటుంది. ముడతలు లేవండి స్వస్తికి, అసలు ముడత అనేది లేదు, రాదు కూడా. అట్లాంటివి ఏం లేవు. ఎరుకుళ్ళుడు, కొమ్మకుళ్ళుడు, తెగుళ్ళకైతే తట్టుకుంటుంది. కాపు బాగుంది. సో దగ్గర కనపంటేనే కాపు ఉంటుంది. వచ్చిన పూత పూత అంతా పిందె నిలుస్తుంది. ఎక్కువ డ్రాపింగ్ కూడా ఉండదు, పూత డ్రాపింగ్ కూడా ఉండదు. స్వస్తిక్ అంటే అన్ని సీడ్ల కంటే పోల్చుకుంటే నెంబర్ 1. 8 ఎకరాలు వేసిన అంటే పోయినసారి 150 చేసుకున్న బుకింగ్, మళ్ళీ అదే 150 చేసుకుంటే మళ్ళీ 8 ఎకరాలు వేస్తాం. అంటే నీకు 3 సంవత్సరాలు, ఇది 3వ సంవత్సరం. స్వస్తిక్ తేజ వేసుకోవచ్చు, ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
Swastik Teja.